రైతన్నల ఢిల్లీ చలో మార్చ్ను కేంద్రం అంత సీరియస్ గా తీసుకోవడం లేదు. ఇరవై రోజుల పాటు జరిగిన ఆందోళనలో ఆరుగురు పంజాబ్ రైతులు చనిపోయారు. కానీ కేంద్రంలో ఎలాంటి చలనము రాలేదు. ప్రభుత్వం నుంచి ఒక్క ఒప్పందము కనిపించలేదు. ఢిల్లీ చలో పాదయాత్ర ఇరవయో రోజుకు చేరుకోవడంతో శంభు కనౌరి సరిహద్దుల్లో జరిగిన నిరసనలో ఆరుగురు మృతి చెందారు. శుభకరణ్ ను కాల్చి చంపడంతో పాటు ఐదు వందల మందికి పైగా రైతులు గాయపడ్డారు. ఇంత పోరాడిన ప్రభుత్వంలో చలనం లేని రైతులు, రైతు సంఘాల నాయకులు, సామాజిక కార్యకర్తలు మోడీ సర్కారుపై ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటి వరకు మరణాలు: పాటియాలా జిల్లాలోని ఆర్నో గ్రామానికి చెందిన కర్నైల్ సింగ్ ఫిబ్రవరి ఇరవై ఆరున మరణించారు. గురుదాస్పూర్ జిల్లా చచకి గ్రామానికి చెందిన జ్ఞాన్ సింగ్ ఫిబ్రవరి ఇరవై నాలుగున మృతి చెందారు. పాటియాలా జిల్లాకు చెందిన మంజిత్ సింగ్ ఫిబ్రవరి పద్దెనిమిదిన, నరీందర్ పాల్ సింగ్ ఫిబ్రవరి ఇరవైన మరణించారు. బటిండా జిల్లాకు చెందిన శుభకరణ్ సింగ్ ఫిబ్రవరి ఇరవై ఒకటిన చనిపోయారు. ఫిరోజ్పూర్ జిల్లాలోని మాన్సూర్ దేవాకు చెందిన గుర్జత్ సింగ్ ఫిబ్రవరి ఇరవై మూడున ప్రమాదంలో మరణించారు. బీజేపీ నేత అజయ్ మిశ్రా తేనికి లోక్సభ టికెట్ కేటాయించడం శంభు కనౌరి సరిహద్దుల్లో నిరసన తెలుపుతున్న రైతు సంఘాల నేతలకు ఆగ్రహం తెప్పించింది. రెండు వేల ఇరవై ఒకటిలో లఖింపూర్ కేరీలో నలుగురు రైతులను చంపినట్టు తేని కుమారుడు ఆశిష్ పై ఆరోపణలు ఉన్నాయి. వందలాది మంది రైతులు మరణించినా, గాయపడినప్పటికీ సంయుక్త కిసాన్ మోర్చా, కిసాన్ మజ్దూర్ మోర్చా బ్యానర్ పై నిరసనలు చేస్తున్న సంఘాలకు కేంద్రం నుంచి ఇప్పటికీ ఎలాంటి హామీ లభించకపోవడం గమనార్హం. దీనిపై మీ కామెంట్ తెలియజేయండి.